ఏదైనా ఒక గృహము మనకు కలిసి రావటం లేదు అంటే దానికి అనేక కారణాలు ఉంటాయి. ఒక కారణం అనేది కాదు కదమ్మా. అష్టదిక్కులు యోగించాలి. మరి అష్టదిక్కు యోగించాలి అంటే ఆ అదృష్టం, ఆ భాగ్యం కూడా మనకు ఉండాలి. అందరికీ యోగించాలని ఏం లేదు కదమ్మా. అందరం ఇల్లు కట్టుకుంటున్నాము, మరి అందరం ఆరోగ్యవంతంగా ఉంటున్నామా? కొంతమంది ఆరోగ్యంగా ఉంటున్నారు, కొంతమంది ఆసుపత్రి పాలవుతూ ఇబ్బంది ఇక్కట్లు పాడుతున్నారు. ఇలాంటి కారణాలకు వాస్తు కూడా ఒక కారణం కావచ్చమ్మా. అందుకే నేను చెప్తుంటాను, అష్టదిక్కులు యోగించటం లేదు అంటే మనం ఎక్కడో తెలిసి తెలియని అపచారము ఆ దిక్కుల పట్ల మనం చేసి ఉన్నాము. కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక కూడా చేస్తారమ్మా. తెలిసి అంటే ఏం కాదులే, మనకు వేరే అవసరం లేదు, అంటే వేరే అవకాశం లేదు అని చెప్పేసి కొన్ని దోషపూరితమైన నిర్మాణాలు చేసుకుంటారు. అక్కడి నుంచి కొన్ని దిక్కులు యోగించవమ్మ. ఇప్పుడు ఉదాహరణకు చెప్తానమ్మా, ఏ స్థలమైనా కానీ అంటే నాలుగు దిక్కులు కావచ్చమ్మా, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అన్ని ఉచ్చ స్థానంలో గేట్లు ఉండాలమ్మా. నీచ స్థానంలో గేట్లు అనేది ఏర్పాటు చేసుకోకూడదు. కానీ వాళ్ళ కర్మానుసారం నీచ స్థానంలో గేట్లు వచ్చేసాయి అనుకోండి, అక్కడి నుంచి వాళ్ళకు వాస్తు అనేది మొదలవుతున్నది. వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా అడుగులో అడుగు కూడా కర్మఫలాన్ని అనుభవించాల్సి ఉంటుందమ్మా. చూడ్డానికి ఒక గేట్ తప్పే అంటాం, కానీ నడక, ఇంట్లో నుంచి వీధిలోకి నడక, వీధిలో నుండి ఇంట్లో నడక, అది ఉచ్చస్థానం ఉన్నప్పుడే మన జీవితం ఉచ్చస్థానం వెళ్తుంది. నీచ స్థానంలో గేటు పెట్టుకుంటే నీచ స్థానానికి వెళ్తుంది. ఇప్పుడు గేటుని మార్చుకోవడం చాలా సులభం అమ్మ. కానీ కొంతమంది ఇండ్లకు అది కుదరకపోవచ్చు. అంటే ఇంటి నిర్మాణంలో లోపాల వలన కావచ్చు, అక్కడ కొన్ని సమీకరణాల వలన కూడా కుదరకపోవచ్చు. కానీ దోషం అయితే వాళ్ళు అనుభవించాలి కదమ్మా. ఇంకా మనం చూస్తే చాలామంది వాస్తు ప్రకారమే అంత గేట్లు పెట్టుకుంటారు. ఎప్పుడైనా తూర్పుకు ఈశాన్యం వైపు పెద్ద గేటు ఉండాలి, మధ్య వైపు చిన్న గేట్, అంటే మనకు మెయిన్ డోర్ వైపు చిన్న గేటు ఉండాలి. ఈ మధ్య కాలంలో చూస్తే మధ్య భాగంలో పెద్ద గేట్ పెట్టేసుకుంటారు, ఈశాన్యంలో గేటు ఉండాలని చిన్న గేటు పెట్టి నడుస్తుంటారు. అది చాలా పెద్ద మహాదోషం అమ్మ. మా ఇల్లంతా మేము వాస్తు ప్రకారమే కట్టుకున్నామండి, ఏంటిదో మాకు ఈ సమస్యలు వెంటాడుతున్నాయి అంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసినప్పుడు పెద్ద గేట్ ఏమో నీచంలో ఉంటుంది, చిన్న గేట్ ఏమో ఉచ్చ స్థానంలో ఉంటుంది. వాస్తవానికి ఒక గేటు కూడా శుభమమ్మ, రెండు గేట్లు పెట్టాలని ఎక్కడ వాస్తులో నియమం లేదు. మూడు గేట్లు ఉండకూడదు.
ఒక గేటు శుభం అనమాట. ఆ ఒక్క పెద్ద గేటు పెట్టుకుంటే వాళ్ళకి చాలు. కానీ ఆ చిన్న గేటు ఈశాన్యములు పెట్టేసి ఆ పూర్తి ఈశాన్యంలో ఒక చిన్న కాలం పెట్టేస్తారు. ఆ ఈశ్వర స్థానం తొక్కుకుంటూ వెళ్తారు. ఆ 4 అడుగులు ఖాళీ స్థలం ఉందని. ఆ 4 అడుగులు కార్నర్ ఉంటే ఈశాన్యం ఏర్పడుతుంది, ఈశాన్యానికి ఒక పవిత్రత వస్తుంది, ఆ ఇంటికి ఈశ్వర అనుగ్రహం ఉంటుంది. మాకు వాస్తు తెలుసు, కానీ ఈశాన్యంలో గేటు, కానీ డోర్ ఎదురు చూస్తే పెద్ద గేటు. ఇట్లా ఎందుకు పెట్టుకున్నారంటే పార్కింగ్ ఉండాలి కదండి, మరి ఒక గేట్ సరిపోతుంది కదా. ఈశాన్యంలో గేట్ లేకున్నా పర్వాలేదమ్మా. ఒకవేళ పెట్టాల్సి వస్తే మనకు ఒక 20 అడుగులు, ఒక 15 అడుగుల స్థలం ఉందనుకోండి, 10 ఫీట్ గేట్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇంకొక 5 ఫీట్లు మిగిలి ఉంటుంది. కానీ పూర్తి ఈశాన్యంలో గేటు పెట్టడం వలన ఈశ్వరుని అనుగ్రహం ఉండదు, అందుకే వాళ్ళ ఇంట్లో ఆనందం ఉండదు. అందుకేనమ్మా పూర్తి ఈశాన్యంలో కాలం రాకుండా జాగ్రత్తలు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గేట్ పెట్టు.
అదేవిధంగా గేట్ ఎదురుగా సెప్టిక్ ట్యాంక్ అమ్మ.
ఓహో.
సాక్షాత్తు ఆ పరమశివుడు ఆ గంగమ్మని తన శిరస్సు పైన పెట్టుకున్నాడమ్మ పవిత్రంగా. అలాంటి గంగమ్మని మనం తీసుకెళ్ళి ఎక్కడ అంటే సంపంటాం కదమ్మా, గేట్ ఎదురుగా, మాకు వేరే స్థలం లేదండి, గేట్ ఎదురుగా సంపు పెట్టేసి గేట్ పెట్టేసి ఆ సంపుని తొక్కుకుంటూ నడుస్తూ ఉంటారు. ఏదైనా టెక్నికల్గా ప్రాబ్లమ్స్ వస్తే ఏదైనా మాన్యువల్ తీయడమో జరగడం ఏదైనా జరిగితే పెద్ద ప్రమాదమే. ఇంకొకటి ఏంటంటే పైన కప్పు ఉంటుందమ్మా, స్లాబ్ ఉంటుంది, కిందనేమో సంపు ఉంటుంది, వాటర్ సంపు. సంపుల కింద కూడా అంటే పైన స్లాబ్ కింద సంపులు నిర్మించకూడదమ్మా వాస్తు ప్రకారం. డిజైన్ చేసేటప్పుడే తూర్పు భాగంలో మనం ఒక 5 అడుగులు కానీ 6 అడుగులు చక్కగా వదిలేసి ఈశాన్యంలో చక్కగా బోరు సంపు, తూర్పు మధ్య భాగంలో సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేసుకుంటే ఓపెన్ స్కైలో ఉంటుందమ్మ, అంతా ఆకాశం తెరిపి ఉంటుంది. అప్పుడు గంగా సంబంధించిన జలవేద వాస్తు దోషాలు మన ఇంటికి ఇబ్బంది పెట్టవు, ప్లస్ ఆ దోషాలు దరి చేరవు.
దరిచేరవు.
మనం చేసుకొని తప్పు మనం కర్మని అనుభవించాలమ్మా. వాస్తు అంటే కనపడే వాస్తు వేరు, కనపడని కంటికి కనపడని వాస్తు వేరమ్మా. వాస్తు పీడించడం స్టార్ట్ చేస్తే ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా అనుభవించాల్సిందే. నేను ఈ మధ్య కాలంలో కూడా చాలా మంది ప్రముఖుల్ని <clears throat> మీడియాలో చూస్తున్నాను. మహా మహా మేధావులు కూడా వాస్తు పాటిస్తున్నారు, వాస్తు సవరణలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారమ్మా? అలసిపోయి డబ్బు ఉండి ధనం ఉండి పోరాడి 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 ఓడిపోయి లాస్ట్కు వాస్తుని నమ్మి వాస్తును సరి చేసుకొని మళ్ళీ లైన్లోకి వచ్చిన ప్రముఖులు కూడా ఈ దేశంలో ఉన్నారమ్మా. నేను నిన్న మన టీవీలో చూశాను, నేను ఎన్టీవీలో కూడా స్క్రోలింగ్లో వాస్తు సవరణలు చేస్తున్న పలానా వ్యక్తి అని. ఎలా అంటేనమ్మా ప్రతి ఒక్కరు కూడా వాస్తుకు నమ్మాల్సిందే, ఎందుకంటే వాస్తు మానవాళికి సహాయం చేయడానికి ఉన్నది. వాస్తు.